హాయ్, హలో, నమస్తే అండి. నేను Bhavani Krishna. Welcome to NaniKushalVlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే మా విలేజ్లో ఉన్న అతిపెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అమరావతి రాజధానిలో ఉంది ఇది. వెంకటపాలెం, తుళ్ళూరు మండలం, గుంటూరు డిస్టిక్ అనమాట. ఏ డే టైంలో కాదు, నైట్ టైంలో కూడా ఎలా ఉందో మీకు చూపిద్దామని వీడియో తీశాను. చూ సూపర్ అంటే సూపర్ అట్మాస్ఫియర్ అండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. మీరు తిరుపతి దాకా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోలేకపోతే ఒక్కసారి ఈ టెంపుల్కి వచ్చి ఆయన్ని దర్శించుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంతసేపు కావాలంటే అంతసేపు ఆయన్ని దర్శనం చేసుకోవచ్చండి. ఎవరు అంత రష్గా ఉండదన్నమాట. చాలా బాగుండిద్ది. మా మా ఇంట్లో ఏ ఫంక్షన్ వచ్చినా, అంటే ఫెస్టివల్ కానీ, మ్యారేజ్ డే, బర్త్డే ఏదైనా సరే మేము ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చి ఈయన దర్శనం చేసుకొని వెళ్తాం అనమాట. చాలా బాగుండిద్దండి. కొంచెం మనసు బాగోపోయినా ఇక్కడికి రావచ్చు, చాలా బాగుండిద్ది. అదిగోండి మా బాబు ఆడుతూ ఉన్నాడు అనమాట, అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. ఎవ్రీ సాటర్డే ఇక్కడ అన్నదానం జరిగిద్దండి. అండ్ లడ్డు కూడా ఉంటుంది సాటర్డే. అండ్ స్పెషల్గా అభిషేకాలు చేస్తారు సెకండ్ సాటర్డే. ఆడుతున్నాడు. ఇదండి బయట వాకింగ్ చేయటానికి చాలా అంటే చాలా బాగుంటుంది నేను టైంలో. అండ్ ఇంకొకటి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks అండి. మీ సపోర్ట్ వల్లే నేను మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెట్టగలుగుతున్నాను. ఇదేంటంటే నేను వీడియో తీయడం స్టార్ట్ చేయగానే అక్కడ షాడో వెళ్ళి పడిందండి. డే టైంలో ఇలా ఉండిద్ది వ్యూ, మీకు చూపిద్దామని ఇది కూడా వీడియో తీసాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.